స్వాగతం సుస్వాగతం. Hello friends, welcome back to our channel. నేను మీ Revathi. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఇంకా మొన్న సండే అయితే త్రిమూర్తుల వారి పూజ అయితే చేసుకుందామని చెప్పేసి అయితే ఫస్ట్ అయితే ఇలా పేట అయితే తీసుకున్నాను అనమాట. దానికి మొత్తం పసుపు మొత్తం రాసేసి ఇలా బొట్లు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా పైన వచ్చేసి అయితే ముగ్గు కూడా అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా పేట మీద అయితే ముగ్గులు అయితే వేసేసుకున్నాను. దానికైతే ఇప్పుడు బొట్లు కూడా పెట్టేసుకుంటున్నాను అనమాట కుంకుమతోని. ఇంకా ఇప్పుడైతే కుండలు అయితే తీసేసుకున్నానండి. ఇవైతే బాగా వాష్ చేసి పెట్టుకున్నాను, ఆరిపోయినాయి. ఇప్పుడైతే కుండకైతే మొత్తం పసుపు అయితే రాసేసుకొని ఇలా ఒక్కొక్క దానికి బొట్లు కూడా పెట్టేసుకుంటున్నానండి. అలాగే దీపాలు వెలిగించడానికి ప్రమిదలు కూడా ఉన్నాయి కదా, దానికి కూడా పసుపు అయితే రాసేసుకొని బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే కలసాలు పెడదామని చెప్పేసి అయితే కొబ్బరికాయది మొత్తం పీచు అంతా అయితే తీసేసుకుంటున్నానండి. చిన్న కుండలు కదా, పైన పెట్టడానికి అటు ఇటు పడిపోకుండా ఉండాలి కాబట్టి మొత్తం నీట్గా అయితే చేసుకుంటున్నాను. అలాగే దారబంధాన్ని కూడా పసుపు అయితే రాసేసుకున్నాను, బొట్లు కూడా అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇంటి ముందు అయితే కొంచెం ఇలాగ పసుపుతో ఇలా రౌండ్ షేప్లో అయితే వేసుకొని దానిపైన చిన్న ముగ్గులాగా అయితే వేసేసుకొని ఇంకా ముందైతే పెద్ద ముగ్గు అయితే వేసేస్తున్నానండి. టైం అయితే ఇంకా చాలా తక్కువే ఉంది, తొందరగా చేసుకోవాలి. ఒక్కదాన్నే కదండి అన్నీ చేసుకుంటూ ఉంటున్నాను. ఒకవైపు వచ్చేసి అయితే పిల్లలు అనమాట, చాలా చిరాకు తెప్పిస్తున్నారు వాళ్ళు, ఏ పని చేసుకొని ఇవ్వట్లేదు నన్ను అయితే. పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ అయితే ఇలా పళ్ళెంలో అయితే పెట్టేసుకున్నానండి. నేను ఏవేవి కావాలో అన్నీ ముందుగా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి అయితే పేట పైన అయితే త్రిమూర్తుల వారి ఫోటోను కూడా పెట్టేశాను, ఫోటోకు బొట్టు కూడా పెట్టానండి. ఇంకా అన్నీ ఒక్కొక్కటి అయితే ఇప్పుడు రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే 9 కలశాలు, అలాగే 9 తాంబూలాలు, 9 దీపాలు కూడా అయితే పెట్టేశానండి. ఇంక ఇప్పుడు వినాయకుడికి అయితే దీపం అయితే వెలిగిస్తున్నాను. ఇంకా వినాయకుడి పూజ అయితే అయిందండి. ఇప్పుడు వచ్చేసి అయితే 9 దీపాలు అయితే వెలిగించడం అయితే స్టార్ట్ చేశాను.
ఇప్పుడు త్రిమూర్తుల వారి పూజ కథ అయితే స్టార్ట్ చేశానండి. దీపాలు వెలిగించడం అయింది. ఇంకా మధ్యలో కొబ్బరికాయ అయితే కొట్టేసానండి. వాటర్ అయితే ప్రసాదంలో అయితే వేసి మొత్తం కలిపేసుకుంటున్నాను అనమాట. అటుకులు, పంచదార, తమలపాకులు, కొబ్బరి నీళ్ళు అయితే వేసి కలిపేసుకుంటున్నాను. పంచదార స్వామివారికి ఇష్టమైన ధూపం అయితే వేస్తున్నామండి. ఆ ధూపం ఏంటో మీ అందరికీ తెలుసని అనుకుంటున్నాను నేను. పూజ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడైతే హారతి కూడా ఇచ్చేస్తున్నానండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.